హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మరొక కొత్త స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను. మీ ఉషా. ఉషా ఏంటి Sowmya కదా అనేసి అనుకోవచ్చు. అయితే నా పేరైతే ఉషా అనమాట. Sowmya మా పిల్లల పేరు పెట్టుకున్నాను ఛానల్లోని. అయితే ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఈ స్టోరీ ఏంటంటే సాగర కన్య. సాగర కన్య ఏమిటి అనుకుంటున్నారా? ఇంకా స్టోరీ మొత్తం మీకు ఫుల్గా చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సాగర కన్య అలా సముద్రంలోని అలాగ చిన్న చిన్న చేపలతో సరదాగా తిరుగుతూ ఉంటుంది. ఈలోగా ఒక అందమైన ఉంగరం పడిపోతుంది కిందన. అది చూస్తుంది. చూసేసరికి ఎవరిది ఉంగరం, చాలా బాగుంది అని చూస్తూ ఉంటే ఈలోగా అక్కడికి ఒక పెద్ద చేప వచ్చి మింగేయడానికని దగ్గరికి వస్తుంది. వెంటనే సాగర కన్య తన తోకతో పాటు ఆ చేపకు ఒక్కటేస్తుంది. అంతే, అది ఎగిరిపోతూ ఉంది సముద్రంలోనే. ఆ ఉంగరం తీసి తన చేతికి పెట్టుకుంటుంది. ఈ ఉంగరం పెట్టుకున్న వీరుడు ఎవరు, ఎందుకు ఇలా పడేశారు అని బయటికి వచ్చి చూద్దాము అని ఆ సముద్రం నుంచి బయటికైతే వస్తుంది. అక్కడ ఒక వ్యక్తి సగం వాటర్లోకి వచ్చి నిలబడి ఉంటాడు. ఎవరు ఈ అబ్బాయి, ఇంత చిన్నతనంలోనే ఇలా సముద్రం దగ్గరికి ఎందుకు వచ్చాడు, ఎందుకు అలా ఉంగరం పడేస్తున్నాడు అని సగం పార్ట్ పైన పెట్టి, ఏ బాబు ఈ ఉంగరం నీదేనా అనేసి అంటారు. తను చూసి అవును ఈ ఉంగరం నాదే అని చెప్తారు. మరి ఎందుకలాగా ఈ ఉంగరాన్ని ఇసిరేసావు, నువ్వు ఇలా వస్తున్నావు ఎందుకు సముద్రంలోకి అనేసి అంటే, నేను చనిపోవడానికని వస్తున్నాను అంటారు. ఎందుకు, ఇంకా బోల్డు ఎంత ఏజ్ ఉంది కదా, ఇలాగా సముద్రంలో చనిపోవడానికి ఎందుకు వస్తున్నావు అని ఆ సాగర కన్య అంటుంది. చదువులో ఫెయిల్ అయ్యావా, లేకపోతే లవ్లో ఫెయిల్ అయ్యావా, ఇంట్లో వాళ్ళు తిడుతున్నారా, ఎందుకలాగా అనేసి అంటారు. దానికి అంటారు, నేను చాలా బాగా చదువుకుంటాను, నాతోని అమ్మాయిలు అబ్బాయిలు అందరూ సరదాగా మాట్లాడతారు, కానీ ఎగ్జామ్ రాసినప్పుడు ఎందుకో కొన్ని వర్డ్స్ సరిగా రాయలేకపోయాను, దానితోని ఒక సబ్జెక్ట్ అయితే ఉండిపోయింది. నా ఫ్రెండ్స్ అందరూ పాస్ అయిపోయారు, నేనైతే పాస్ అవ్వలేదు.
ఉండిపోయాను. అయితే ఇది నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆ సబ్జెక్టు నాకు ఫేవరెట్. నేను చాలా బాగా చదువుతాను. ప్రతిసారి మంచి మార్క్స్ వస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు అది ఫెయిల్ అవ్వడంతో ఇంకా నా ముఖము నా పేరెంట్స్కి చూపించలేకపోయాను. అందుకే ఇది ఈ ఉంగరము నేను బాగా చదువుతున్నానని మా తాతయ్య అయితే నాకు ఇచ్చాడు పుట్టినరోజుకి గిఫ్ట్గా. ఇంకా తాతయ్య ఫేస్ కూడా నేను తాతయ్యకి నేను చూపించలేను. అందుకే ఈ ఉంగరము ఇలా ఇసిరేసి నేను కూడా వచ్చేద్దామని అనుకుంటున్నాను అంటారు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. మీ తాతయ్య చూడు ఈ ఉంగరము ఇచ్చారా, ఇది ఎంతో మంచి ఉంగరము, ఇది మీ ముత్తాత కాలం నాటి ఉంగరము, తనకి ఎంతో సెంటిమెంట్గా ఉంచుకున్నాడు. కానీ తనకి నీ మీద ఉన్న ప్రేమతోని ఈ ఉంగరం ఇచ్చారు అంటే మీ తాతయ్య నువ్వు లేకపోతే తను తట్టుకోగలరా? తట్టుకోలేరు. అలాగే నీ పేరెంట్స్ నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటారు, వాళ్ళు ఎప్పుడూ నీ చదువు గురించి ఆలోచించరు. నువ్వు మంచివాడువు కదా, నువ్వు ఏమైనా చేసుకుంటే నీ పేరెంట్స్ అయినా ఉండగలరా సంతోషంగా చెప్పు. ఒకసారి అక్కడ నేను ఫోటో చూపిస్తాను చూడు, ఆ వీడియోలో నీకు మొత్తం అర్థమవుతుంది అనేసి వీడియో తను శక్తితో చూపిస్తుంది. వెంటనే ఆ వీడియో చూసేసరికి వాళ్ళ తాతయ్య మంచం మీద పడి ఉంటారు. ఎందుకురా వెళ్ళిపోయావు, ఎగ్జాము ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ అయినా పాస్ అవుతావు కదా అని వాళ్ళ తాతయ్య మంచం మీద ఏడుస్తూ ఉంటారు. ఇక్కడ తన తల్లిదండ్రులు గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. ఎందుకురా నువ్వు ఇలా చేసావు, ఇంటిలోంచి వెళ్ళిపోయావు, నీకేమైనా అయితే మేము బతకగలమా చెప్పు, నీకేమైనా అయితే మేము కూడా నీ దగ్గరికే వచ్చేస్తాము, నువ్వైతే ఎగ్జామ్ మళ్ళీ రాయొచ్చు, లేకపోతే రీకౌంట్ పెట్టొచ్చు, ఎందుకలా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయావు, నువ్వు కానీ చనిపోతే మటుకు మేము అస్తే అస్సలు బతకలేము, నీ మీదే మేము ప్రాణాలు పెట్టుకుని ఉన్నాము అనే వీడియో చూపిస్తుంది. వెంటనే ఆ పిల్లవాడు ఏడుస్తూ, సాగర కన్య నువ్వు చాలా మంచిదానివి, నేను చనిపోదామని వచ్చాను, కానీ నువ్వైతే బయటికి వచ్చి నా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూపించారు. లేదు, నేను వెంటనే రికౌంట్ పెట్టుకొని నా ఎగ్జామ్ మార్క్స్ చూసుకుంటాను, నేను ఇంకా ఏడవను, నా తల్లిదండ్రులకు దగ్గరికి వెళ్ళిపోతాను అనేసి అంటుంది. సరే ఇదిగో ఈ ఉంగరం తీసుకో అనేసి ఆ సాగర కన్య ఆ అబ్బాయికి ఇచ్చేస్తుంది. తీసుకొని తన చేతులకి పెట్టుకుంటారు.
తన వేలికి పెట్టుకొని ఆ సాగర కన్యకి నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, నువ్వు వస్తూ ఉంటావా అనేసి అంటారు. లేదు, మేము అసలు ఎక్కువగా బయటికి రాకూడదు, ఈ ఉంగరం చూశాక నీ గురించి తెలిసి నేను వచ్చాను, అంతే తప్ప నేను ఎక్కువగా బయటికి రాకూడదు, మమ్మల్ని ఇక్కడ మనుషులు కొంతమంది బతకనివ్వరు, అంతేకాదు కొంతమంది మాంత్రికులు కూడా మమ్మల్ని బతకనివ్వరు, మేము ఇలా సముద్రంలోనే ఉంటాము, నువ్వైతే రాకు అని చెప్తారు. మరి నిన్ను ఎప్పుడైనా చూడాలి అనిపిస్తే మా స్నేహితులకు కూడా చూపిస్తాను అంటే, సరే అయితే వచ్చే నెల పౌర్ణమికి తీసుకుని రా, ఈ ఉంగరం నువ్వెక్కడ నించోని వేశావో అక్కడి నించోనే వెయ్యు, అప్పుడు నేను వస్తాను, కానీ ఆ ఒక్క రోజే, మరొకసారి నేను రాను అనేసి చెప్పేసి తను సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అయితే ఆ అబ్బాయి ఎంతో సంతోషించి ఆ ఉంగరంతోని తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు. వెంటనే తనని పట్టుకొని గట్టిగా ఏడుస్తూ చెప్తారు. అయితే తను చెప్తారు, నేను చనిపోదాని వెళ్తే సాగర కన్య అమ్మ ఇలా వచ్చి చెప్పింది అని అంటే, అయితే తనని మేము చూస్తాము, తనకి కృతజ్ఞతలు చెబుతాము అంటారు. లేదమ్మా, తను వచ్చే పౌర్ణమికి వస్తానన్నది, అప్పుడు మీకు చూపిస్తాను అనేసి అంటారు. సరే అనేసి పౌర్ణమి వరకు చూస్తారు. పౌర్ణమి అయ్యాక వచ్చి తను అక్కడ నించొని ఉంగరం విసిరేసరికి సాగర కన్య ఉంగరం పట్టుకొని వస్తుంది. తన పేరెంట్స్ తనకి కృతజ్ఞతలు చెబుతారు. తను ఏం పర్వాలేదండి, మనిషి ప్రాణం విలువ మాకు తెలుసు కదా, అందుకే మేము మీ అబ్బాయిని రక్షించాము, ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రాకండి, ఉంగరం ఇలా వేసినా సరే నేను రాను, మాకు అపాయము ఎక్కువగా ఉంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి సాగర కన్య మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. వీలైతే తన ఫోటోని తీసుకుని ఆ ఫోటో ఇంట్లో పెట్టుకొని ఎంతో చక్కగా తనని ఇష్టపడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పాను ఈ స్టోరీ. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ సాగర కన్య స్టోరీ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక స్టోరీతో మీ ముందుకి వస్తాను. బాయ్.